హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో ఒక కొత్త లేఅవుట్ ఫ్రెండ్స్. ఇది Kakinada KUDA layout friends. Kakinada KUDA layout. ఇది ఏ ఏరియాలో ఉందో తెలుసా? చాలా ప్రసిద్ధిగాంచిన అన్నవరం సత్యదేవుని సన్నిధి ముందు పెద్ద హైవే రోడ్డుకి, వైజాగ్ వెళ్ళే హైవే రోడ్డుకి ఆనుకుని ఈ లేఅవుట్ అయితే మాత్రం ఉంది ఫ్రెండ్స్. ఈ లేఅవుట్ చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా అప్రూవ్డ్ లేఅవుట్ ఫ్రెండ్స్. మనం లేఅవుట్ మొత్తం తిరిగి చూద్దాం, ప్లస్ సత్యదేవుని సన్నిధి కూడా మనం చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే ఈ వీడియో క్లియర్గా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లస్ కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇప్పుడు మనం చుట్టుపక్కలంతా చూద్దాం. ఇది హైవే రోడ్డుకి ఆనుకుని ఉన్నది ఫ్రెండ్స్. ఈ లేఅవుట్ మాత్రం హైవే రోడ్డుకి ఆనుకుని ఉంది. ఇది అన్నవరం ప్రసాదం కౌంటర్ ఉన్నది కదా ఫ్రెండ్స్, ఇది హైవే రోడ్డుకి ఆనుకుని ప్రసాదం కౌంటర్ ఉన్నది కదా, ఆ ప్రసాదం కౌంటర్కి ఆనుకునే ఈ లేఅవుట్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా పెద్ద హైవే రోడ్ ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, తక్కువ రేట్లో కేవలం 4.5 ఎకరాల్లో ఈ లేఅవుట్ అయితే కూడా అప్రూవ్డ్ లేఅవుట్గా తయారు చేయడం జరిగింది. ఇది కూడా అప్రూవ్డ్, కాకినాడ కూడా అప్రూవ్డ్ ఫ్రెండ్స్. లేఅవుట్ చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. ఎంత బాగా అంటే వెంటనే ఇల్లు కట్టుకునే వాతావరణం గల ఏరియా ఇది. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు మీరు. ఏరియాలో వాటర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వాటర్, గ్రౌండ్ వాటర్ ఈ ఏరియాలో తాగుతారు నిజంగా చెప్పాలంటే. చూడండి, హైవే రోడ్డుకి ఆనుకునే ఉంది ఈ లేఅవుట్. డెవలప్మెంట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ లేఅవుట్ ఒక పెద్ద కంపెనీ వారు చేయడం జరిగింది. చూడండి ఎంత డెవలప్మెంట్, మీరు వీడియో క్లియర్గా చూడండి, డెవలప్మెంట్ ఎంత ముచ్చటగా ఉందో మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లేఅవుట్లోకి వెళ్దాము. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
ఇది ఎంట్రన్స్లో ఒక ఆర్చ్, ఇది మెయిన్ ఎంట్రన్స్లో ఒక ఆర్చ్ ఫ్రెండ్స్. అలాగే లేఅవుట్కి ఎంత లేఅవుట్ ఉందో అంత కాంపౌండ్ వాల్ ఉన్నది ఫ్రెండ్స్. చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టేశారు. అది మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేది చూడండి డైరెక్ట్గా మెయిన్ ఎంట్రన్స్. మొత్తం అన్ని సీసీ రోడ్లే ఫ్రెండ్స్. రోడ్లు వచ్చేసరికి 40 అడుగుల రోడ్లు ఫ్రెండ్స్. ఏ రోడ్డు అయినా సరే 40 అడుగుల రోడ్డే. డ్రైనేజ్ సదుపాయం, అలాగే గ్రీనరీ, మంచి మంచి మొక్కలు అన్నీ, ఇది లేదు అని లేదు ఫ్రెండ్స్, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ లేఅవుట్లో. వెంటనే వచ్చి ఇల్లు కట్టేసుకోవచ్చు. సత్యదేవుని సన్నిధిలో మీరు ఉన్నట్టు ఉంటుంది ఈ లేఅవుట్లో సైట్ కొనుక్కున్న వారికి. ఈ లేఅవుట్ నుంచి చూస్తే డైరెక్ట్గా దైవ దర్శనం కలుగుతుంది ఫ్రెండ్స్. డైరెక్ట్గా సత్యదేవుడే కనిపిస్తాడు మీకు. అంత మంచి లేఅవుట్ ఇది. సైట్లు కూడా చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. బుకింగ్స్ ఇప్పుడే ఓపెన్ చేశారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్. అదిగో హైవే, ఆర్చ్ నుంచి హైవే చూడండి ఎలా కనిపిస్తుందో. ఆర్చ్ కూడా చాలా బాగా కట్టారు, మంచి డిజైన్ చేశారు ఫ్రెండ్స్. సూపర్ ఆర్ట్, హార్ట్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ లేఅవుట్. ఈ వీడియో క్లియర్గా చూడండి, మీకే అర్థమవుతుంది ఈ డెవలప్మెంట్ ఏంటనేది ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే అన్ని ఫేసింగ్లు ఈ లేఅవుట్లో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని ఫేసింగ్లు, ఈస్ట్ ఉన్నది, వెస్ట్ ఉన్నది, అలాగే కార్నర్ సైట్లు, ఈస్టు, వెస్ట్, నార్త్, సౌత్ అన్ని ఫేసింగ్లు ఈ సైట్లు, అన్ని ఫేసింగ్ల సైట్లు ఈ లేఅవుట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి గుర్తింపు పొందిన ఏరియా ఇది. అన్నవరం అంటే ప్రపంచం మొత్తం గుర్తింపు పొందిన ఏరియా ఫ్రెండ్స్. మీకైతే తెలుసు, అన్నవరం అంటే ప్రపంచం మొత్తం గుర్తింపు ఉన్న ఏరియా కదా. ఒక ఇండియాలో ఒక నెంబర్ 1 ఏరియా అన్నవరం అనేది, ఒక టాప్ క్లాస్ ఏరియా ఫ్రెండ్స్. చూడండి రోడ్డు, ప్రతి రోడ్డు 40 అడుగుల రోడ్డే ఫ్రెండ్స్. ప్రతి రోడ్డు 40 అడుగుల రోడ్డే. అన్నీ సిమెంట్ రోడ్లే ఫ్రెండ్స్. క్లియర్గా అన్ని సిమెంట్ రోడ్లు వేశారు. అలాగే డ్రైనేజ్ సదుపాయం ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది కంపెనీ వారు ఆఫీసు.
చాలా చాలా బాగా డిజైన్ చేశారు లేఅవుట్ అయితే మాత్రం. ఈ లేఅవుట్లో అన్ని బిట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. సౌత్ వెస్ట్ ఉంది కార్నర్గా, నార్త్ వెస్ట్ ఉంది కార్నర్గా, అలాగే నార్త్ ఈస్ట్ ఉంది కార్నర్గా, అలాగే సౌత్ ఈస్ట్ కూడా ఉన్నాయి. ఎవరికి ఏ ఫేసింగ్ కావాలో ఆ ఫేసింగ్లు అయితే ఈ లేఅవుట్లో సైట్లు ఉన్నాయి. అలాగే కొలతలు మాత్రం క్లియర్గా గమనించుకోండి. 33 50 అంటే 183 గజాల్లో ఒక్కొక్క సైటు ఉన్నది ఫ్రెండ్స్. అలాగే 165 గజాల సైటు కూడా ఉన్నది. ఈ రెండు బిట్లే ఉన్నాయి, ఈ రెండు సైజెస్ ఉన్నాయి. అంటే 183 గజాల సైటు ఉన్నది, సైట్లు ఉన్నాయి ఎక్కువగా. అలాగే 165 గజాల సైట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అంతే, ఇంకా తక్కువ లేదు, ఇంక ఎక్కువ లేదు ఫ్రెండ్స్. కొలతలు మాత్రం క్లియర్గా గుర్తుపెట్టుకోండి. 33 ఫేసింగు, లోతు 50, అంటే 183 గజాలు. మంచి ఇల్లు కట్టుకోవచ్చు ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టు మంచి ఇల్లు కట్టుకోవచ్చు. చూడండి రోడ్లు, అలాగే మొక్కలు ఎంత చాలా కాస్ట్లీ మొక్కలు వేశారు ఫ్రెండ్స్, చాలా కాస్ట్లీ మొక్కలు. ఆ డ్రైనేజ్ కానీ రోడ్స్ సదుపాయం, ప్రతి రోడ్డు సిమెంట్ రోడ్డే ఫ్రెండ్స్, ప్రతి రోడ్డు సిమెంట్ రోడ్డే. ఇంకా అంత క్లియర్గా ఏం చెప్పగలను నేను, మీరే చూస్తున్నారు కదా వీడియో. ప్రతి రోడ్డు సిమెంటే, సిమెంట్ రోడ్డే. ఇంకోటి ఏంటంటే హైవేకి ఆనుకుని ఉన్నది కాబట్టి ఇందులో కమర్షియల్ సైట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కమర్షియల్ సైట్లు కూడా ఉన్నాయి ఈ లేఅవుట్లో. నేను మీకు క్లియర్గా నేను వివరిస్తున్నాను. ఈ లేఅవుట్లో కమర్షియల్ సైట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మంచి సదుపాయంతో గ్రౌండ్ వాటర్ మాత్రం క్లియర్గా గుర్తుపెట్టుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చుట్టూ ఇప్పుడు ఈ లేఅవుట్ చుట్టూ ఉన్నదే వరి పంట భూమి ఫ్రెండ్స్. ఇది కూడా వరి పంట భూమే. గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా స్వీట్ వాటర్, గ్రౌండ్ వాటరే తాగుతారు ఈ ఏరియాలో, మంచి వాటర్ ఫ్రెండ్స్. గ్రౌండ్ విషయానికి వచ్చేసరికి సాయిల్ అంతా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా. దీనికి 100కి 100 మార్క్స్ నేను వాటర్ విషయానికి వచ్చేసరికి నేను చెప్పగలను ఫ్రెండ్స్. ఎటువంటి పొల్యూషన్ లేని ఏరియా అన్నవరం అంటే మీకు తెలియదేం కాదు. ఇదో చూడండి, డైరెక్ట్గా కనిపిస్తాడు దేవుడు. అదిగో మీకు ఇంకా క్లియర్గా నేను వీడియో చూపిస్తాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, అన్ని ఫేసింగ్లు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అన్ని ఫేసింగ్లు ఈ లేఅవుట్లో అయితే దొరుకుతున్నాయి. ఈస్ట్ దొరుకుతుంది, ఈస్ట్ సైడ్ దొరుకుతుంది, వెస్ట్ సైడ్ దొరుకుతుంది, అలాగే నార్త్ సైడ్ దొరుకుతుంది, సౌత్ సైడ్ కూడా దొరుకుతుంది. ఇప్పుడు ఇదంతా పార్క్ ఫ్రెండ్స్. పార్కే చాలా పెద్దది ఇచ్చారు ఫ్రెండ్స్. వాకింగ్కి కానీ మొత్తం అంతా గ్రేటెడ్ కమ్యూనిటీ.
ఈవినింగ్ టైం సీనియర్ సిటిజన్స్ కూర్చోవడానికి టేబుల్స్, అలాగే ఏది గేమింగ్ ఆడుకొని పిల్లలు అందరూ గేమ్స్ ఆడుకోవడానికి దానికి సంబంధించిన మొత్తం పార్క్లో ఇది లేదు అని లేదు ఫ్రెండ్స్, అన్నీ సమకూర్చారు ఫ్రెండ్స్. నేను ఎందుకు అంత క్లియర్గా చెప్తున్నానంటే నేను తీసిన వీడియో నేనే కాబట్టి. ఇంకా పూర్తి అయ్యే లోపే మీరు కొనుక్కుంటే తక్కువ రేట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ సైట్లో, ఈ లేఅవుట్ సైట్లో ఒక్కొక్క గజం, ఒక్కొక్క సైటు గజం వచ్చేసరికి 21,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. ఒకసారి ఫ్రీగా ఉన్న టైంలో ఫ్రెండ్స్ మీకు కానీ అన్నవరం సత్యదేవుని సన్నిధిలో మీరు సైటు కొనుక్కుని ఇల్లు కట్టుకోవాలి, మాకు ఒక సైట్ ఉండాలి అన్నవరంలో అనేసి అనుకుంటే మాత్రం ఈ లేఅవుట్లోనే మీరు సైట్ కొనుక్కోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి లేఅవుట్ మళ్ళీ ఎక్కడ దొరకదు, ఈ అన్నవరంలోనే దొరకదు ఫ్రెండ్స్. నిజంగా ఎందుకు చెప్తున్నానంటే ఈ అన్నవరంలోనే దొరకదు. ఎందుకంటే హైవే కానుకుని ఎటువంటి పొల్యూషన్ లేని ఏరియా కాబట్టి హైవే కానుకుని ఇలాంటి లేఅవుట్లో ఇలాంటి సైట్ దొరకడం కష్టం ఫ్రెండ్స్. చాలా మీరు భూమి కొనుక్కోవాలి అనేసి అనుకుంటే 100కి 10 రెట్లు మీరు లాభసాటిగా లాభం పొందాలి అనుకుంటే మాత్రం ఇందులో సైట్ కొనుక్కోండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం అన్నవరంలో మీరు నివసించాలి, సత్యదేవుని దగ్గర మనం ఉండాలి అనేసి అనుకుంటే మాత్రం ఇందులో సైట్ కొనుక్కోండి ఫ్రెండ్స్. చాలా తక్కువగా కాస్ట్, చాలా తక్కువ, 21,000 ఒక గజం వచ్చేసరికి 21,000. అలాగా 183 గజాలు ఒక్కొక్క సైట్ వచ్చేసరికి 183 గజాలు. కొలతలు వచ్చేసరికి 33 50 అంటే 183 గజాలు ఒక సైటు. అలాగే 165 గజాలు కూడా ఉంది ఫ్రెండ్స్. మర్చిపోవద్దు, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. సంప్రదిస్తే వాళ్ళు మీ దగ్గరికి వచ్చి కారు వేసుకుని మీ దగ్గరికి వచ్చి మీకు లేఅవుట్ దగ్గరికి డైరెక్ట్గా తీసుకుని వెళ్ళి క్లియర్గా చూపించి అన్ని వివరాలు మీకు తెలియజేసి మళ్ళీ తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర దించుతారు ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వాళ్ళు మీ ఇంటికి వచ్చి డైరెక్ట్గా ఈ లేఅవుట్ దగ్గరికి తీసుకెళ్ళి మీకు మరిన్ని వివరాలు తెలియజేసి మీ ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ దించుతారు ఫ్రెండ్స్. చూడండి, ఈ లేఅవుట్ చుట్టుపక్కల పంట పొలాలు చూడండి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్. వాటర్ కోసం మనం భయపడిన అవసరం లేదు, బాధపడిన అవసరం లేదు. ఎందుకంటే గ్రౌండ్ వాటర్ అంత మంచిది. వరి పొలం పండే ఏరియా మాత్రం గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. క్లియర్గా మీరే గమనించుకోండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చుట్టుపక్కల ప్రశాంతమైన వాతావరణం. అలాగే చూడండి ఫ్రెండ్స్, అవన్నీ కొత్త ఇల్లులు, ఈ మధ్యకాలంలో కట్టిన ఇల్లులు. అన్నవరం అంటే ఎంత డెవలప్ అవుతుందంటే ఈ మధ్యకాలంలో చాలా డెవలప్ అయిపోయింది అన్నవరం. పెద్ద పెద్ద ఎంప్లాయీస్ కానీ, పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ కానీ, పెద్ద పెద్ద కంపెనీ వార్స్ కానీ ఈ ఏరియాకి వచ్చి ఇన్వెస్ట్ చేస్తున్నారు ఏదైనా. ఎందుకంటే ఈ టైంలో తక్కువ రేటు కాబట్టి మనం ఇందులో సైట్ కొనుక్కుంటే రేపు పొద్దున 100 రెట్లకి, ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే 100 రెట్లకి అమ్ముకోవచ్చు ఫ్రెండ్స్. ఈరోజు 10 రూపాయలు కొన్నారంటే రేపు పొద్దున మీరు 100 రెట్లకు అమ్ముకోవచ్చు. నేను అంత క్లియర్గా చెప్పగలను, ఎందుకంటే రేపు పొద్దుట అన్నవరం అనేది ఇలా ఉండిపోదు ఫ్రెండ్స్. ఒక తిరుపతి అది చూడండి ఫ్రెండ్స్, దేవుని సన్నిధి ఎలా కనిపిస్తుందో డైరెక్ట్గా మీరే క్లియర్గా గమనించండి. లేఅవుట్లోంచి డైరెక్ట్గా మీరే చూడండి. పొద్దున్న లేచి దేవునికి నమస్కారం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అన్నవరం సత్యదేవునికి మీరు పొద్దున్నే లేచి ఆయనకి నమస్కారం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ లేఅవుట్లోంచి డైరెక్ట్గా మీ ఇంటిలోకి కనిపిస్తాడు. ఒకవేళ ఇల్లు కట్టుకుంటే ఇంటిలోకి కనిపిస్తాడు. చూడండి కొండ ఎలా కనిపిస్తుందో, దేవుడి సన్నిధి ఎలా కనిపిస్తుందో మీరే గమనించుకోండి. మంచి ఏరియా ఫ్రెండ్స్, మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఇందులో సైట్ కొనుక్కోవడానికి అస్సలు మిస్ అవ్వద్దు దయచేసి. ఈరోజు 10 రూపాయలు పెట్టండి ఫ్రెండ్స్, రేపు 100 రెట్లు పెరుగుతుంది ఫ్రెండ్స్. ఒకప్పుడు తిరుపతిలో ఏం ఉండేది కాదు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రపంచం మొత్తం తిరుపతినే చూస్తుంది ఫ్రెండ్స్. అలాంటిది చూడండి ఎంత పెద్ద పెద్ద ఇల్లులు కట్టేశారో, గేటెడ్ కమ్యూనిటీ ఇల్లులు, అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద విల్లాసు, అలాగే డూప్లెక్స్ బిల్డింగ్స్, ఇండివిజువల్ బిల్డింగ్స్ అన్నీ కట్టేశారు ఫ్రెండ్స్ అన్నవరంలో. చాలా డెవలప్ అవుతుంది. ఇప్పుడే తక్కువ రేటు కాబట్టి ఈ టైంలోనే మీరు కొనుక్కోండి ఫ్రెండ్స్. మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మీరు ఎక్కడుంటే అక్కడికి వచ్చి కారు వేసుకుని వచ్చి తీసుకుని వెళ్ళి మళ్ళీ మిమ్మల్ని ఇంటి దగ్గరికి జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి దించుతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మర్చిపోవద్దు, సైటు కొనాలి అనుకుంటే మాత్రం ఇందులోనే కొనుక్కోండి ఫ్రెండ్స్. ఫ్యూచర్లో మంచి రేట్లు వస్తాయి ఫ్రెండ్స్. లేకపోతే వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇందులో. అంత మంచి ఏరియా ఫ్రెండ్స్. Thank you, మీరు ఓపిక పట్టి ఈ వీడియో మొత్తం చూశారు. ఏమైనా తప్పులుంటే క్షమించండి. అలాగే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.